అద్వేష్ట సర్వభూతానాం మైత్ర కరుణేవేచ నిర్మమో నిరంకారః సమ దుఃఖ సుఖక్షమి సంతుష్ట సతతం యోగి యతాత్మ దృఢ నిశ్చయః మయ్యర్పిత మనోబుద్ధిర్యో మద్భక్తస్య మే ప్రియః అన్నాడు. సమస్త ప్రాణుల ఎడను ద్వేషము లేని వాడును, మైత్రి కరుణ గలవాడును, అహంకార మమకారములు లేనివాడును, సుఖ దుఃఖముల యందు సమభావము గలవాడను, ఓర్పు గలవాడను, ఎల్లప్పుడూ సంతృప్తితో కూడియుండు వాడును యోగయుక్తుడగును, మనస్సును స్వాధీనము చేసుకొనిన వాడును, దృఢమైన నిశ్చయము గలవాడను, నా యందు సమర్పించబడిన మనోబుద్ధులు గలవాడను, నా యందు భక్తి గలవాడును ఎవడు కలడో అటువంటి వాడు నాకు ప్రియుడయ్యా, అటువంటి వాడు నాకు ఇష్టుడు అన్నాడు. అంటే భగవంతునికి ఇష్టపడే మార్గంలో మనం ప్రయాణం చేయాలంటే ఏమీ లేదండి. సత్యం, ధర్మం, శాంతి, ప్రేమ, అహింస, ఈ ఐదిట్లో మనం ఏది పాటించినా సరే భగవంతునికి సన్నిహితంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. మరి ఈరోజు మహిళలు కూడా ఎక్కువ మంది ఉన్నారు. మరి మా పురుషుల కన్నా మీలో అద్భుతమైనటువంటి దివ్య శక్తి ఉన్నట్లుగా స్వామి ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. స్త్రీ అబల కాదు సబల అన్నారు. స్త్రీ అబల కాదు సబల. చనిపోయిన భర్తను యమధర్మరాజుతో పోరాడి చనిపోయిన భర్తను బ్రతికించుకున్నటువంటి సావిత్రి అబల. త్రిమూర్తులను పసి పిల్లలుగా చేసి ఆడుకొనిన అనసూయ అబల. సూర్యోదయాన్ని నిలిపివేసి ప్రతి ప్రాణములు రక్షించుకున్నటువంటి సుమతి అబల. 13 సంవత్సరాలు భర్తలతో పాటు అరణ్యవాసం కలిగి ఎన్నో కష్ట నష్టాలు అనుభవించినటువంటి ద్రౌపది అబల. శ్రీరామచంద్రునితో 14 సంవత్సరాలు అరణ్యవాసం కలిగి ఎన్నో కష్ట నష్టాలు అనుభవించినటువంటి సీత అబల. జనక మహారాజుతో సర్వశాస్త్రాలు ఉపనిషత్తులు వాదించి విజయాన్ని సాధించినటువంటి గార్గి అబల. స్త్రీ అబల కాదు సబల అన్నారు. అందుకే స్వామి స్త్రీలకు ఒక ప్రత్యేక స్థానం ఇచ్చారు. మనం పార్వతీ పరమేశ్వరులు అంటాం, అలాగే లక్ష్మీనారాయణ అంటాం, అలాగే సీతారాములు అంటాం, భార్యాభర్తలు అంటాం. అంటే పురుషుల కన్నా స్త్రీలలోనే అద్భుతమైనటువంటి శక్తి ఉంది. కానీ దీనికి స్వామి ఏం చెప్పారంటే ఐకమత్యాన్ని ఏర్పాటు చేసుకోవాలి. భగవాన్ శ్రీ సత్యసాయిబాబా చెప్పారు. ఇప్పుడు ఈ ఉదాహరణకి ఈ 5,000 ఒక దగ్గర మీటింగ్ పెట్టుకున్నాయటండి. 5,000 ఒకసారి జాయింట్ మీటింగ్ పెట్టుకున్నాయట. ముందు ఈ వేణుకి ఏంటంటారండి మీ ఒరిస్సాలోనా?
చిటికల వేణు. మా ఆంధ్రలో అలాగే అంటారులేండి. ముందు ఈ చిటికల వేణు ఉండదు కదండి. ఈ చిటికల వేణు ఏంటంటుందట, అందరికన్నా నేనున్నాను. ఒక ముఖ్యమంత్రి కానీ ప్రధానమంత్రి కానీ వచ్చాడు అనుకోండి, ముందు ఎవరి కారు వస్తుంది? పైలట్ కారు వస్తుంది, పోలీస్ కారు వస్తుంది కదా, ఎస్కార్ట్ వాళ్ళ కారు వస్తుంది. అందరికన్నా నేను పైలట్ లాగా ఉన్నాను, నేను ముందున్నాను, నేను గొప్ప అంటుందట ఈ చిటికల వేణు. ఆ తర్వాత ఈ వేణుకి ఏంటంటారండి? ఈ వేణుకి ఏంటంటారు? వంకర ప్రాణి. తులం 1,00,000 రూపాయలు బంగారం అయినా ముందు ఈ వేణుకే పెడతారు కదా. ఈ వేణు ఏంటంటుందట, ఏంటి నీ బోడి గొప్ప, 1,00,000 రూపాయలు తులం బంగారమైనా నా వేణుకి పెడుతున్నారు, నేను గొప్ప అన్నదట ఈ వేణు. దీని ఉపన్యాసం అయిపోయిన తర్వాత ఈ వేణు ఉంది. ఇది చూడండి, అన్ని వేల కన్నా ఎవరి చేయి చూసినా అన్ని వేల కన్నా ఈ వేలు పెద్దది. ఏంటి నీ బోడి గొప్ప, ఇటుపక్క ఇద్దరు బొంట్రతులు, ఇటుపక్క ఇద్దరు బొంట్రతులాగా ఉన్నారు, నేను కింగ్ని, నేను రాజుని, నేను అందరికన్నా పొడవుగా ఉన్నాను అని ఈ వేలు అన్నదట. ఆ తర్వాత దాని ఉపన్యాసం అయిపోయిన తర్వాత ఏ వేలు అంటారు, ఏ వేలు అంటారు? చూపుడు వేలు. పలానా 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 చూపిస్తారు. నన్ను చూపుడు వేలు అంటాను, నేను గొప్ప, మీ వేలు చూపుడు వేలు అంటారా అని అన్నదట. ఈ ఉపన్యాసాలన్నీ అయిపోయిన తర్వాత ఈ బొట్టల వేలు ఏటారా, నేను గొప్ప, నేను గొప్ప, నేను గొప్ప అని విర్రవీగిపోతారు, నేను లేకుండా మీరు ఏ పని ఏం చేయగలరు అన్నారు. అంటే బొట్టల వేలు లేకుండా ఏం చేయగలరా? మరి ఇక్కడ అందరూ ఐకమత్యంతో ఉండబట్టి ఇన్ని వేల మందికి భోజనాలు పెట్టి ఇంత అద్భుతమైన కార్యక్రమం చేస్తున్నారంటే మీలో ఐకమత్యము ఆ ప్రేమతత్వం ఉండబట్టే ఇన్ని లక్షలు ఖర్చు పెట్టి ఇన్ని కార్యక్రమం చేస్తున్నారంటే ఐకమత్యమే మహాబలం అన్నారు. ఉదాహరణకి సింపుల్గా స్పీడ్కి వెళ్ళిపోదాం. ఈశ్వరుడి కుటుంబం ఉంది, ఈశ్వరుడికి ఒక వాహనం ఉంది తెలిసిన నంది. అమ్మగారికి ఒక వాహనం ఉంది సింహం. వినాయకుడికి ఒక వాహనం ఉంది ఎలుక. కుమారస్వామికి ఒక వాహనం ఉంది నెమలి. ఈశ్వరుడు ధరించే ఆభరణాలు ఏంటి తెలిసిన పాములు. మెడలో వేసుకుంటాడు, దండలు కట్టుకుంటాడు, పాములు ఉంటాయి. మామూలుగా ఈ పాములు కానీ వదిలితే వినాయకుడి వాహనమైనటువంటి ఎలకని తినేస్తుంది. అమ్మగారి వాహనం కానీ వదిలితే అయ్యగారి తాలూకు వాహనం నందిని తినేస్తుంది. కుమారస్వామి వాహనం కానీ వదిలితే ఈ పాములు తినేస్తుంది. కానీ ఈశ్వరుని కుటుంబంలో అలగలేదు, అన్నీ కూడా ఐకమత్యంతో ఉన్నాయి. మరి మనము కూడా ఐకమత్యంతోటే మనం ప్రతి కార్యక్రమం కూడా చేస్తే ఐకమత్యమే మహాబలం. Unity is the strength అని స్వామి చెప్పారు. మరి ఐకమత్యం లేకపోతే ఎంత ప్రమాదమో మనకి టైం కూడా నిర్వాహకులకు మనం ఎంతవరకు బోల్ టైం అయిపోయినట్టుంది. ఒక చిన్న దృష్టాంతం చెప్పి, స్వామి చెప్పిన సూక్తి చిన్న దృష్టాంతం చెప్పి ఈ కార్యక్రమాన్ని ముగిద్దాం. మరి ఇంకా కార్యక్రమాలు మన పిల్లలు ఉన్నాయటమ్మా? ఉన్నాయైతే ఉంటే తర్వాత చేయండి అమ్మా.
ముందు కుటుంబంలో భార్యాభర్తల్లో ఐకమత్యం ఉండాలటండి. కుటుంబంలో ఐకమత్యంగా ఉంటే వీధంతా ఐకమత్యంగా ఉంటుంది. వీధంతా ఐకమత్యంగా ఉంటే గ్రామమంతా ఐకమత్యంగా ఉంటుంది. గ్రామాలన్నీ ఐకమత్యంగా ఉంటే ఆ మండలాలన్నీ ఐకమత్యంగా ఉంటుంది. మండలాలన్నీ ఐకమత్యంగా ఉంటే జిల్లాలంతా కూడా ఐకమత్యంగా ఉంటుంది. జిల్లా అంతా ఐకమత్యంగా ఉంటే మీ ఒరిస్సా రాష్ట్రం అంతా అసలు స్వామికి భారతదేశంలో అన్ని రాష్ట్రాల కన్నా మీ ఒరిస్సా అంటే గొప్ప ప్రీతికరమైనటువంటి రాష్ట్రం. ఎందుకంటే ఎన్నోసార్లు ప్రతి యాత్రలో మీ ఒరిస్సా గురించి ప్రస్తావించారు స్వామి. అన్ని రాష్ట్రాల్లో కన్నా ఒరిస్సాలో మంచి సేవాదాలు, కల్మషం లేనటువంటి భక్తులు ఇక్కడ ఉంటారని స్వామి ఎన్నోసార్లు చెప్పారు. మరి ఈరోజు కార్యక్రమం చూస్తుంటే ఈ గంజాం డిస్ట్రిక్ట్లో ఈ ఊర్లో ఇంకా మంచి భక్తులు ఉన్నట్టు నాకు అనిపిస్తున్నారు. మరి మీరు అలాగే నిత్యం స్వామి మార్గంలో ఉండడానికి ప్రయత్నించండి. అయితే జిల్లా అంతా ఐకమత్యంగా ఉంటే రాష్ట్రం ఐకమత్యంగా ఉంటే, రాష్ట్రాలన్నీ ఐకమత్యంగా ఉంటే దేశాలన్నీ ఐకమత్యంగా ఉంటే ప్రపంచమే ప్రశాంత నిలయం అయిపోతుందని భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు చెప్పారు. కనుక మనము ఐకమత్యంతో ప్రేమతత్వంతో ఉండాలి. మరి ఐకమత్యం లేకపోతే ఎంత ప్రమాదం. సరదాగా చిన్న ఒక మహానుభావుడు చెప్పినట్టు చిన్న కథ, చిన్న దృష్టాంతం చెప్పుకుందాం స్పీడ్గా. ఈ ఊరు పక్కన ఒక ఊరు ఉందటండి. ఒక ఇద్దరు భార్య భర్తలు ఉన్నారటండి. భార్య భర్తలు ఇంకా పిల్లలు లేరు, కొత్తగా పెళ్ళి అయినట్టుంది. ఏవో చిన్న వాతావరణం ముసిరిగా వర్షం పడ్డదట. ఆ వర్షం పడితే ఇతనికి ఏదో తినాలని కోరిక వచ్చిందట భర్తకి. ఏమే వర్షం పడుతుంది, చల్లగా ఉంది, గాలి చేయాలి. మరి గాలి చేయాలంటే అమ్మ గాలి చేస్తారు కదా మీ ఏరియాలో, గాలి చేయాలంటే మరి ఏం చేయాలా? మినపప్పు మినపగులు నానేయాలి. నానిన తర్వాత చేయాలా? ఏమంటే నానేస్తాను, ఈలోపు మీరు పరంపరం వెళ్ళరండి, ఈలోపు చేస్తానని చెప్పేసరికి ఈ మనవాడు క్యాంప్ వెళ్ళి వచ్చాడు. క్యాంప్ వెళ్ళి వచ్చేసరికి అమ్మగారు సాయంకాలం అయ్యేసరికి ఆ పప్పు రుబ్బింది, గారెలు చేసింది. ఒక ఎంత పావు కేజీ పప్పు నానేసింది. పావు కేజీ పప్పుకి ఎన్ని గారెలు అవుతాయమ్మా? అమ్మ ఎన్ని అవుతాయి? అవుతుంది ఆవిడ. అమ్మ బాలవే కదా గురువు గారు, ఎన్ని అవుతాయి? ఎన్ని అవుతాయి చెప్పకుండా మీరు చెప్పండి. 5 అవ్వచ్చు, 6 అవ్వచ్చు, 7 అవ్వచ్చు, 10 అవ్వచ్చు. అవి 7 అయ్యాయి. అదిగో మా భీమరావు గారు చెప్పారు. అయ్యి వచ్చాడు, బరంపురం మీద వచ్చాడు. ఏమే గాలి చేసావా అంటే, ఓ బ్రహ్మాండంగా చేశానండి. ఏమి అంటే ఏమి చూసారు లెక్క ఎట్టాడు. 1 2 3 4 7 ఉన్నాయి. అవునే గాలి చేయమన్నాడు కదా, ఇప్పుడు చేసిందని 10 ఏం చేసావు కాదు, లేదా 6 ఏం చేసావు కాదు, 8 ఏం చేసావు కాదు, 7 చేస్తే ఎలా పంచుకుంటావా అన్నాడు. ఈ భార్య కొంచెం తిండిపోద్ది, భార్య తిండిపోద్ది. ఏంటన్నదట, ఏమండి ఏమండి నేను 4 తినేస్తాను, మీరు 3 తినేయండి అన్నాడు.
అవునమ్మా, చెయ్యమన్నాడు ఆవిడ భర్త కదా, యజమాని చేయమన్నాడు. యజమానికి నాలుగు ఇచ్చి తేడి తప్పైంది. అదే నీ మొగుడిని, నీ భర్తనే, యజమాని, నాకు మూడు నీకు నాలుగు అంటే, "ఆ? పప్పు రుబ్బినాను, కరెంటు పోయింది, రుబ్బినాను, మిక్సీ పని చేయకపోతే ఆ తర్వాత స్టవ్ దగ్గరికి వెళ్ళాను, అంతా ఎంత శ్రమ పడ్డాను, ఎంత కష్టపడ్డాను, నేను నాలుగు తింటాను అంటుంది నాయమ్మ. నేను నీ మొగుడిని, యజమాని, టాక్ నాకు నాలుగు అంటే అప్పుడు తవ్వు వచ్చింది ఇద్దరు భార్య భర్తలకి. ఈ తేలలే, ఏడు నాలుగు అంటే అదే నాలుగు అంటే తవ్వు తేలలేదు. అలా పెట్టారు. అయితే ఆడవాళ్ళు కొంచెం తెలివైన వాళ్ళు కదా, చెప్పాం కదా పార్వతీ పరమేశ్వరులు ముందు పార్వతీదేవి సీతాదేవి ఉంటారు కదా, ఎలాగైనా మా యజమానికి మూడే ఇస్తాను, నేను నాలుగు తింటాను మొండి పట్టు పెట్టింది. అది ఎవరు ఆడదారు భార్య. పడుకున్నప్పుడు ఆలోచించింది, ఓ ప్లాన్ తయారు చేసింది. ప్లాన్ తయారు చేసి ఏమంటే వచ్చిన పందెం వేసుకుందాం, రేపు ఎవరైతే ముందు లెగుస్తారో ఆడికి మూడు గాయలు, లేటుగా లేచిన వాడికి నాలుగు గాయలు. భీమవరం నగర సంకీర్తన పట్టుకెళ్ళిపోతాం కదండి, రోజు నగర సంకీర్తనకి 4 గంటలు లేపేస్తాడు. సాయిరామ్ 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 సాయిరామ్. మరి ముందు లేగుతాడు కదా, ఎలాగైనా నగర సంకీర్తనకి వెళ్తాడు, ముందే లేగుతాడు, వీడికి మూడే రేపు ఎత్తాను, నేను నాలుగు ఎత్తాను మొండి పట్టు పెట్టింది. అయితే చూశాడు, రేపు భీమవరం కాదు ఎవడు పిలిచినా నేను నగర సంకీర్తనకి వెళ్ళను, ముసుకే, ఎలాగైనా నాలుగు ఎత్తి అంటాను, ఈడు మొండి పట్టు పెట్టాడు. ఇద్దరు రెండు దుప్పట్లు కప్పినారు భార్య భర్తలు. కప్పేసిన తర్వాత మనవాడు వచ్చాడు, నాలుగు బాబు సాయిరామ్ సాయిరామ్ నగర సంకీర్తన కదా, ఏంటి నగర సంకీర్తన లేగుతాడు గాలిపోతాడు. మరి ముసుగు తీయమంటాడు, ముసుగు తీయలేదు. అమ్మగారు 6 గంటలకు కళ్ళు ఇప్పారు. కళ్ళు ఇప్పి దుప్పటి తీసేసరికి అలా ఆయన పక్కనే వాళ్ళు, ఓ నాయన ఏంటి వెళ్ళలేదు అసలు, దీని భీమవరం పిల్లదా లేకపోతే ఏంటి వెళ్ళలేదు, ఏంటి సంగతి? గారి కోసమే నగర సంకీర్తనకి వెళ్ళలేదు, వీడు ఎప్పుడు లెగుతాడో ఆ తర్వాత నేను లెగుతాను, నాయమ్మ లేకపోతుంది. అయ్యా ఈ నగర సంకీర్తనకి వెళ్ళి భీమవరం వెళ్ళిపోయిందండి. వెళ్ళిపోయింది ఏంటి రాత్రి 9 వరకు మాట్లాడాం, 9 వరకు మాట్లాడాం, అమ్మగారు ఉన్నారు, అయ్యగారు ఉన్నారు, ఏటే ఏ తలుపులు వేస్తున్నా, ఏటైపోర్రు ఏటైపోర్రు ఏటైపోర్రు, పాము పొడిచిందే లేక మందు వేసారా ఏటి అయిపోర్రు అని తలుపులన్నీ గుద్ది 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 అన్నారు. ఇద్దరికీ తెలివి ఉంది, తీకున్నారు తలుపులు. ఎవడు ముందు ఎత్తి గారిపోద్ది కదా. మళ్ళీ అది అయిపోయారు, లేట్ అయిపోయారు. ఒక ఇద్దరు ముగ్గురు పిలిచాడు మా భీమవరం. తలుపులు గట్ట బాగా తిరగొట్టి తీసేసరికి ఇద్దరు శవాల్లాగా ఉన్నారట ఇద్దరు. మనవాడికి సరే భయం ఎక్కువే, ఇంకా ధైర్యం ఎక్కువే, ఎలా ముసుగు తీసినాడు, కదిలికి లేదు, కదిలితే గారిపోద్ది ఏంటండి. ఈ అమ్మగారి తలతలకి దుప్పటికి తీసినాడు. నాకు అయ్యా అయిపోయినారు వీళ్ళిద్దరును, వీళ్ళిద్దరు చెక్కడ తీసినారు, వీళ్ళిద్దరిని తీసుకెళ్ళి మనం ఆ శ్మశానంలో కాల్చి భార్య వెంటనే మరి మొయ్యడానికి ఒక నలుగురు ఉండాలి కదా, మన భీమవరం సెట్ చేసాడు నలుగురిని.
తలగొరువు పెట్టే కూడా ఉండాలి కదా, ఎంతమంది? ఐదుగురు. మరి సాకలోడు అవన్నీ కర్రలు పేర్చాలి కదా, సితి పేర్చాలి కదా. వీళ్ళిద్దరు కలిపి ఒకే సితి పేర్చినారు. మరి పంతులు గారు వచ్చి పూజల శ్లోకాలు చదువుతారు కదా, మొత్తం ఏడుగురు సెట్ అయ్యారండి. నలుగురు మోస్తున్నారు, వాడు తలగొరువు పెట్టాడు, ఒకడు చాకలోడు అక్కడ ఉన్నాడు. పంతులు గారు మొత్తం ఏడుగురు వెళ్ళి, అయ్యా పాపం చాలా మంచోళ్ళరా, ఈ మధ్యనే వచ్చారు, ఇద్దరు ఒకేసారి చచ్చిపోరు, ఎంత మంచోళ్ళు, రోజు నగర సంకీర్తనకు వచ్చాడు, ఏటి కర్మ ఏటి కర్మ ఏటి కర్మ అంటున్నాడు భీమవరం. అమ్మ నేను కొంప తీసి మంటలు పెడతారు కదా, ఇదేంటి కర్మ, పోతే గాలిపోయింది కానీ ఇదేంటి చచ్చిపోదామా, ఎందుకు అలా మా ఆవిడకని ఇచ్చినాడు కదా నాలుగని ఈ పడుకున్నాడు ఒక్కసారి ఏడు చేస్తాను చూద్దామని ఆ కూర్చున్నాడట. కూర్చొని సరిగా ఆవిడ ఏడ్చి దండ పట్టించిందట, నీకు కూడా నాకు నాలుగు అంటుందట. ముందు లేచిపోండి కదా, నీకు మూడు నాకు నాలుగు, ఏంటి మూడు గాలి కదా. వీళ్ళు అలగనుకోలేదు, ఈ భీమవరం వీళ్ళు అలగనుకోలేదు. ఓ నాయనో నువ్వు దెయ్యాలైపోయినారా, ఒకటి ఆడదెయ్యము ఒక మగ దెయ్యం అయిపోరు వీళ్ళిద్దరు. ఈ ఆడదెయ్యం నలుగురు తింటది, మగ దెయ్యం ముగ్గురు తింటది, మన ఇద్దరు మన ఏడుగురు తినడానికి వాటలు వేసుకుంటారు. ఒక్కొక్కడు ఒకడు ఒకటి ఏడుగురు ఏడు దిక్కులు మారిపోతారట. అంటే ఐకమత్యం లేకపోబట్టి ఒక గారి కోసం శ్మశానానికి వెళ్ళిపోచ్చారు. అలా కాకుండా మన సత్యసాయి భక్తులందరూ కూడా ఐకమత్యంతో ఇటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమాలు అప్పుడప్పుడు చేసుకుంటూ మీకు నచ్చినటువంటి స్పీకర్లు తెప్పించుకొని నెలకో 2 మాసాలకో సత్సంగ కార్యక్రమాలు మానవుడు ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి మనం చేరుకోవాలంటే ఐకమత్యం అనేది చాలా అవసరం. ఇటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేస్తూ మీరు ఉన్నత స్థితికి చేరుకోవాలని ఇంత చక్కని అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు. ఓం శ్రీ సాయిరామ్.